96 గంటల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట నిలబెట్టుకున్నా అన్నారు kiran royal. పవన్ కళ్యాణ్ మాట మేరకు ఎవరిని నిందించమని, ఈ 5 సంవత్సరాలు మేము పడ్డ బాధను మీతో పంచుకుంటున్నామని ఆయన తెలిపారు. ప్రజలు పోటీపడి మరీ ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించారని, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలను అన్ని నెరవేరుస్తారని అన్నారు. వైసీపీ వాళ్లే ఈ ఫలితాలను ఆశ్చర్యంగా చూశారని, ఇకపై సోషల్ మీడియా ద్వారా మమ్మల్ని విమర్శించాలని చూస్తే ఊరుకోమంటూ హెచ్చరించారు. ఓడిపోయిన మంత్రులకు అస్సాంకు టికెట్లు బుక్ చేశామని, రోజా మోసాలు చేసి దేవుడిని క్షమాపణలు కోరిందని, దర్శనానికి ఆమెను కొండకి రానివ్వమని kiran royal తెలిపారు.
96 గంటల ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టాను నేను ఉదయం ఇంటర్నేషనల్ హోటల్లో. మళ్ళీ 96 గంటల తర్వాత ప్రెస్ మీట్ పెడతాను చెప్పా. అప్పుడు చెప్పా, ప్రతిపక్ష హోదా ఇదే నా చివరి ప్రెస్ మీటు, అధికార హోదాలో మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అని చెప్పా. కరెక్ట్గా మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఆ మాట మీద ప్రకారం కరెక్ట్గా 96 గంటలైంది కాబట్టి ఇప్పుడు వచ్చి మళ్ళీ హోటల్లో ప్రెస్ మీట్ కుదరలే కాబట్టి ప్రెస్ క్లబ్లో పెట్టా. అక్కడ పర్మిషన్ లేక పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పారు ఎవరినేం మాట్లాడదని, మేము కూడా ఏం మాట్లాడడం లేదు. కొంచెం మాకున్న బాధని ఆనందాన్ని వ్యక్తం చేసుకోవడం తప్పు కాదు. ఇన్ని సంవత్సరాలు మేము పడిన బాధ, మేము పడిన కష్టాలు, జనం ఎవరైనా ప్రేమతో ఓట్లేసి చూసాం, కసితో ఓట్లేసి చూసాం, భయంతో ఓట్లేసి ఈసారే జనంకు భయం వచ్చింది, వీళ్ళు మళ్ళీ వస్తే ఏం చేస్తారు అనేసి. అసెంబ్లీ గేటు కూడా తాకని చెప్పినారు. ఈరోజు వాళ్ళ అసెంబ్లీకి రావడం మానేస్తారు.